ఎన్నికల సమయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పై సామాజిక మాధ్యమాల్లో అనుచిత పోస్టింగ్లు పెట్టిన మచిలీపట్నం విద్యుత్ డీఏ విజయభాస్కర్ రావుకు వ్యతిరేకంగా జనసేన కార్యకర్తలు ఆందోళనకు దిగారు. డీఈ కార్యాలయం వద్దకు వెళ్లిన జనసేన నాయకులు ప్రభుత్వాధికారిగా ఉంటూ ఒక పార్టీకి కొమ్ము కాసేలా ఇలా పోస్టింగ్లు పెట్టారంటూ నిలదీశారు. చంద్రబాబు, పవన్ కు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. పొరపాటున షేర్ చేశారని డీఈ వివరణ ఇచ్చారు. ఆయనతో చంద్రబాబు, పవన్ చిత్రపటాలకు జనసేన శ్రేణులు పాలాభిషేకం చేయించారు.
జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు,
జై పవన్ కళ్యాణ్,
జై పవన్ కళ్యాణ్,
జై పవన్ కళ్యాణ్.
పోయింది పోయింది.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై జనసేన. ఈయన ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి మచిలీపట్నం, కృష్ణా జిల్లా మచిలీపట్నం ఎలక్ట్రికల్ డిఈ. ఈయన గత ఐదు సంవత్సరాల నుండి పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు గారి గురించి, లోకేష్ గారి గురించి, జస్టిస్ చలమేశ్వర్ గురించి అనుచిత వ్యాఖ్యలు మనం ఈ పేపర్లో అన్ని ప్రింట్లను తీసుకొచ్చాం. అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఈయన ఎప్పుడు దొరుకుతాడని మేము చూస్తున్నాం. ఈ రోజున ఆయన ఇంటికి వచ్చి గాంధీవాదంగా ఆయన్నేమనుకోకుండా ఈ పోస్టులు ఎందుకు పెట్టారంటే నేను తెలియక పెట్టానంటే అమాయకుడిగా మాట్లాడుతున్నాడు. డిఈ ఆయన, ఎలక్ట్రికల్ డిఈ. ఈ ఈ విధంగా ఎవరు పెట్టినా కూడా, ఎక్కడ పెట్టినా కూడా ఎవరిని క్షమించేది లేదు. మా పవన్ కళ్యాణ్ గారి గారి గురించి కానీ, చంద్రబాబు గారి గురించి కానీ, ఎవరి గురించి అయినా సరే ఎక్కడ పెట్టినా కూడా ఆయన అంత ముందు రెండు మూడు సార్లు చెప్పుంటాం మేము. చెప్పినా కూడా ఆయన ఫోన్లో ఇప్పుడు వరకు డిలీట్ చేయాల. గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ప్రజలు కట్టే ట్యాక్సులు తీసుకుంటూ ఉండి ఆయన ఈ విధంగా వ్యాఖ్యలు పెడతాం. అట్లాగే ఇటువంటి వారు ఎవరైనా సరే ఎక్కడున్నా ఎక్కడున్నా సరే వదలు పెట్టకుండా జన సైనికులు వాళ్ళు తాట తీస్తామని తెలియజేస్తూ, ఇంకొకసారి ఈ డి గారిని ఎప్పుడైనా మాని ఇట్లాంటి వ్యాఖ్యలు మాని ఉన్నాయని డిలీట్ చేసి చెప్పాలని చెప్పి చెయ్యాలని చెప్పి కోరుకుంటూ ఆయనతో పాలాభిషేకం చేయడం జరిగింది. ఆయన క్షమించమని చెప్పమంటే ఎంతో బాధపడి నేను అర్జెంటు టాయిలెట్కి వెళ్ళాలని పైకి వెళ్ళిపోయాడు. ఆయన ఆయన హెల్త్ రీత్యా ఆయన వదిలేసాం, లేకపోతే మామూలుగా అయితే వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
ముఖ్యమంత్రి గారి మీద, ఉప ముఖ్యమంత్రి గారి మీద చాలా గౌరవం ఉంది. వారి కోరిక మేరకు పాలాభిషేకం చేశాము.
కోరిక మేరకు కాదు సార్, అలా అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి వాళ్ళు అంటున్నారు.
ఏమండి, ఎంప్లాయీస్ పాలాభిషేకం చేయరండి, మీకు అర్థం కాదు, నేను కార్యకర్తం కాదు, వదిలేయండి.
ప్రభుత్వం సార్, ప్రభుత్వ అధికారిగా మీరు ఆయన మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు, నిజమా కాదా?
కాదు కాదు, చేశాం కదా.